పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. లూకా 14వ అధ్యాయం 11వ వచనం. మనుషులు లోకంలో గౌరవం, పొగడ్తలు, పదవులు వెతుకుతారు. తమను తాము ఎత్తిపోతలాడుకుంటారు. కానీ యేసు చెబుతున్నది విరుద్ధం. ఎవరు తమను తాము హెచ్చించుకుంటారో వారు చివరికి తగ్గింపబడతారు. దేవుని దగ్గర గొప్పతనం మన వినయంలో ఉంది. మనం తగ్గితే దేవుడు మనలను హెచ్చిస్తాడు. గర్వం మనిషిని క్రూలద్రోస్తుంది, వినయం మనిషిని ఎత్తిపొడుతుంది. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నా గర్వాన్ని తొలగించుము, నాకు వినయాన్ని నేర్పించుము. నా జీవితం ద్వారా నిన్ను సంతోషపరిచే విధంగా నడిపించుము తండ్రి. ప్రతి క్షణంలో నా హృదయం వినయం నిలువనివ్వుము. నాకు నిజమైన గొప్పతనం నీ దృష్టిలో విలువ దొరకనివ్వుము యేసయ్యా. ఆమేన్. God bless you.